హాయ్ అండి, నమస్తే. SS collection స్వాగతం. ఇవి వచ్చేసరికి మీకు బ్రాండెడ్ sarees అండి. Black colour combination with satin border. లోపల వైపు చూడండి, మంచి బ్రాండెడ్ క్వాలిటీస్, డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది అనమాట. ఇవి వచ్చేసరికి మీకు శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుందండి. బ్రాండెడ్ క్వాలిటీస్ అయితే వస్తుంది. సిక్స్ థర్టీ కటింగ్ అయితే ఉంటుంది. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం seven zero seven double five four double eight seven ఎయిట్కి అయితే వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. డ్యామేజెస్ ఏమి ఉండవు, కానీ మిస్ప్రింట్ sarees అండి. ఏదైనా ప్రింటింగ్ మిస్టేక్స్ కానీ వీవింగ్ మిస్టేక్స్ కానీ ఉంటే దానికి ఓకే అయితేనే బుక్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మీకు ఎవరికైనా నచ్చితే seven zero seven double five four double eight seven ఎయిట్కి అయితే వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఈరోజు ఆఫ్టర్నూన్ లైవ్ ట్వెల్వ్కి అయితే ఉంటుందండి. మిస్ చే మిస్ చేసుకోవద్దు, ఓకేనా? కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంటాయి. బ్రాండెడ్ క్వాలిటీస్ అయితే వస్తుందండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి డిజిటల్ క్వాలిటీ అయితే వచ్చింది చూడండి. లోపల వైపు చూపిస్తాను, ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్, బాగుంటుంది మీకు, ఎక్సలెంట్గా అయితే ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. సిక్స్ థర్టీ కటింగ్ ఉంటాయండి, నైంటీ పర్సెంట్ ఫ్రెష్ ఉంటాయి, ఏదన్నా ఒకటే అర అంతే. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది చూడండి. Four forty nine free shipping అండి. All over India free shipping available ఉంది. మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా నచ్చితే మాత్రం ఫాస్ట్ బుక్ చేసుకోండి. Thank you అండి, thank you.